ఆయన అన్నాడు, గొప్ప నీతి చెప్పాడు. వనితా కూతుల పెండ్లి చేయునెడలన్ వాచాలకుల్ తల్లులేయని లోకంబులు పల్కుగావున సతీ నీ వద్రీషు ఇల్లాలితో ఒరగన్ వనరన్ ఈ కన్నియకున్ వరుండు తగు మీరు ఊహింపగానేల ఇమ్మని కార్యంబు ఘటింపగా పలుకుమీ నీరేజ పత్రీక్షణ అన్నాడు. ఈ లోకంలో పెద్ద ఇబ్బంది ఒకటి ఉందమ్మా, నీకు తెలియదు. ఏమిటో తెలుసా? కూతుల పెండ్లి చేయుడెల్ల ఎల్లెడలన్ వాచాలకుల్ తల్లులే. ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు మొట్టమొదట వాచాలత్వం ఎవరిది అంటే ఆడపిల్ల తల్లిదే. నేను అంటలేదు మహాప్రభు, శివుడు అన్నాడు. ఎందుకంటే పెళ్లి అయ్యి కుదిరే వరకు ఒకలా ఉంటుంది. పెళ్లి కుదిరిపోయిన తర్వాత ఆడపిల్ల తల్లికి వెంటనే వచ్చే అనుమానం ఏమిటంటే, ఏమిటో అంత చటుక్కుని ఒప్పేసుకున్నారు, ఇంతకన్నా 4 సంబంధాలున్నాయి, ఈ సంబంధం కాకుండా మిగిలిన 3 కూడా ఒక్కసారి చూస్తే బాగుండేదేమో, గబుక్కుని ఒప్పేసుకున్నానేమో, ఆ మూడింటిల్లోనూ ఇంకా ఆస్తి ఎక్కువ ఉంది, ఆ పిల్లాడి ఉద్యోగం మంచిది, కాబట్టి ఇంకా పిల్ల సుఖపడినేమో, చటుక్కుని ఒప్పేసుకున్నామేమోనండి, మనం కానీ తొందరపడిపోలేదు కదా, మనం చేసిన నిర్ణయానికి పిల్ల జీవితం పాడైపోదు కదా, పర్వాలేదంటారా? ఆ పిల్లాడి జుత్తు నొక్కు నొక్కులుగా బాగానే ఉంది కానీ ఏమిటో ఇలా ఇలా దువ్వుకున్నట్టు లేదు, అతను అయితే పాపిడి తీసుకుని పక్కకి ఇలా దువ్వుకుంటే అందంగా లేడు, మన పిల్లకి తగినట్టు ఉండడంటారా? ఇతను కొంచెం వలమవుతాడేమో అని నాకు అనుమానంగా ఉందండి అంటుంది. ఈ ఆయనకి నిద్ర పట్టదు. ఇంకా నేనేమన్నా తప్పు చేశానా, నేనేమన్నా తప్పు చేశానా, ఆడపిల్లని అనవసరంగా ఇచ్చేస్తున్నానా, నా కన్న తల్లి ఏమైపోతుందో, నాన్నగారండి నాన్నగారండి నన్ను నమ్ముకు బతుకుతోంది. ఇంకా మర్నాడు వాళ్ళు వచ్చారనుకోండి, అంత స్వేచ్ఛగా మాట్లాడ్డం, అడుగడుగునా అనుమానమే, అక్కర్లేని మాట ఏదో చటుక్కుని అంటుంది, అగ్నిహోత్రంలో అంటుకుంటుంది అది. కాబట్టి వాచాలకుల్ తల్లులే కావున ఆ కన్యకున్ వరుండు తగు, ఇది బాగా చెప్పు, మీ అమ్మాయికి వరుడు తగినవాడే. ఎందుకంటే మేనకాదేవికి ఎక్కడో అక్కడ అనుమానం వస్తుంది, మా అమ్మాయికి తగినవాడేనా శివుడు, తగినవాడేనా శివుడు అని 1000 మాటలు అడుగుతుంది. చాలా మంచివాడు, చాలా అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు. ఎందుకంటే అపప్రద ఒకటి ఉంది లోకంలో, పావులు వేసుకుంటానని, ఆ పావులు వేసుకుంటాడు కదమ్మా, మా అమ్మాయి ఎలా కాపురం చేస్తుంది, ఇలాంటివేవో అడుగుతుంది మేనకాదేవి. జాగ్రత్తగా చెప్పు సుమా, కార్యం భుగటింపగా పలుకు మీ అంభోజ పత్రేక్షణ, ఎలాగైనా ఈ పెళ్లి కుదిరేట్టు మాట్లాడు సుమా, ఆవిడ తపస్సు చేసింది మాట ఇచ్చాను, ఇప్పుడు లేకపోతే నేను తపస్సు చేయాలి మళ్ళీ, అందుకని జాగ్రత్త సుమా. అంటే లోకము యొక్క వ్యవహారం ఎలా ఉంటుందో అలాగే చెప్పాడు శంకరుడు. పార్వతీ కళ్యాణం ఎన్ని మలుపులు తిరిగిపోయింది అనుకుంటున్నారు, ఏదో పూర్తి చేయాలి కాబట్టి చేస్తున్నాను కానీ. సరే, పాపం ఈ ఋషులు బయలుదేరారు. ఈ ఋషులు ఇలా బయలుదేరి దేవతలు అలా వచ్చారు. ఏం మీ అందరు వచ్చారన్నాడు శంకరుడు. స్వామి మాదొక్క కోరిక. ఏమిటి చెప్పండి అన్నాడు. మీ కళ్యాణం అని విన్నాం. అవును, ఇంకా కుదరలేదు, ఇప్పుడే కబురు చేశాను. ఒక్క మాట చెయ్యాలి, మీ పెళ్లిలో ఆడపిల్లని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చేయకుండా భయపడుతూ భయపడుతూ మీ మీద అనుమానంతో కన్యాదానం చేసేటట్టుగా మీరే మీ పెళ్లి పాడు చేసుకోవాలి.
అది ఎందుకురా అన్నాడు. త్రికరణ శుద్ధిగా కన్యాదానం చేసేశాడు అనుకోండి హిమవంతుడు మేనకాదేవితో కలిసి పార్వతీదేవిని, మీ వంటి వారికి త్రికరణ శుద్ధితో కన్యాదానం చేస్తే మోక్షం వచ్చేస్తుంది. మోక్షం వచ్చేస్తే హిమవత్ పర్వతం ఉండదు. హిమవత్ పర్వతం లేకపోతే ఇన్ని లక్షల మంది తపస్సు చేసుకునే వాళ్ళకి ఆధారభూతమైన భూమి ఉండదు. అది దివ్య భూమి, అది అంతర్ధానం అవ్వకూడదు. అందుకే వాళ్ళ మనస్సులో మీ మీద అనుమానం వచ్చేటట్టు, ఇతను తగినవాడేనా అని అనుమానం వచ్చి నమ్మి నమ్మక నమ్మి నమ్మక లోపల మదనపడిపోతూ పైకి ఒప్పుకుంటూ కాసేపు సంతోషిస్తూ కాసేపు బాధపడుతూ కన్యాదానం చేసేటట్టు మీరే మీ పెళ్లి పాడు చేసేసుకోండి అన్నారు. మేం చేయలేం, మీరే చేసేసుకోండి. ఆయన ఉదారుడు, నవ్వాడు. అలా చేయనా మా అత్తగారు మామగారిని? అలా అయితే హిమవత్ పర్వతం ఉంటుందా? మీ కోరిక తీరుతుందా? అది దేవభూమే. అలాగే చేస్తానులేండి, వెళ్ళి రండి అన్నారు. వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళిపోయారు. ఆ పర్వాలేదు లేరా హిమవత్ పర్వతం, ఆయన పెళ్ళి ఆయనే జాగ్రత్తగా అలా ఏదో పాడు చేసుకుని బాగు చేసుకుని చేసుకుంటాడులే అని వెళ్ళిపోయారు. పాపం ఇప్పుడు ఎంత కష్టం చూడండి. అక్కడ వెళ్ళారు సప్తర్షులు, హిమవంతుడితో మాట్లాడారు. ఆయన చెప్పింది నిజం. నిజంగా నేను ఆ పెళ్లి మాటలు ఇవన్నీ చెప్పాను అనుకోండి, 10 రోజులు చెప్పాలి పార్వతీ కళ్యాణం, అంత వర్ణించారు శివమహాపురాణంలో. ఇక్కడ హిమవంతుడు పాపం సంతోషించాడు. మేనకాదేవి ఎన్ని ప్రశ్నలేసిందో అరుంధతీదేవిని. అరుంధతీదేవి కాబట్టి మాట్లాడి ఒప్పించింది. చాలా సంతోషంగా ఒప్పుకున్నారు మేనకా హిమవంతుడు. ఓ ఇంత గొప్పవాడు, తప్పకుండా పిల్లనిస్తామన్నారు. ఏదో ముహూర్తాలు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత శుభలేఖ వేశారు. శుభలేఖ వేసిన తర్వాత మరి శుభలేఖ వేసినప్పుడు అందులో ఏమని రాస్తారు? మీరు వచ్చినప్పుడు ఏదో బంధుమిత్ర సపరివారముగా విచ్చేసి మదర్పిత చందన తాంబూలాది సత్కారములను చేకుని మమ్మ ఆనందింపజేయ ప్రార్థన. చందనం రాసేవాడు ఎవడు ఉండడు, ఉట్టినే ఎలా అంటారంటే చందనం రాసేవాడు ఉండడు, తాంబూలం ఇచ్చేవాడు ఉండడు. కానీ నేను మాత్రం మా అమ్మాయి పెళ్లికి చేశాను భగవంతుడు అనుగ్రహంతో అలాగా. కాబట్టి అసలు ఆ చందనం అలది తాంబూలం ఇవ్వడం కదండి మర్యాద. అందుకని అదిగో ఆ హిమవంతుడు ఏం చేశాడంటే మరి తన పిల్లలందరినీ పిలవాలి. ముందు ఆడపిల్లలు ఇంటికి వస్తేనే కదా సంతోషం ఏదైనా. ఓ శుభకార్యం అనేటప్పటికీ ముందు వాళ్ళు వచ్చేయాలి. ఒక్క చీర కోసం 3 రోజులు షాపింగ్కి వెళ్ళాలి. ఇవన్నీ చేస్తేనే కదా సంతోషం. తేవాలి, మళ్ళీ ఇచ్చేస్తుండాలి, ఇది బాగుందనాలి, రాత్రి పడుకోవాలి, పొద్దున్న లేవాలి, మళ్ళీ అంచు చూడాలి, పైన చూడాలి, ఏదో రకరకాలు ఉంటాయి. అవన్నీ సంతోషాలు. నేను ఎందుకు అవి తప్పని కానీ ఒప్పని కానీ నేను అంటలేదు, అదో సంతోషం. కాబట్టి అలా నడిచిపోవాలంటే మరి ఆడపిల్లలు రావాలి. హిమవంతుడికి ఆడపిల్లలు ఎవరు? ఆయన పర్వతం కాబట్టి ఆయనకి స్నేహితులు ఎవరు, బంధువులు ఎవరు? పర్వతాలే. కాబట్టి ఆయన హిమవంతుడు, ఆయనకి స్నేహితులు ఎవరు? గంధమాదన పర్వతం, వెంకటాచలం, అరుణాచలం, సహ్యాద్రి, ఈ పర్వతాలన్నీ ఆయనకి బంధువులు. అందున చాలా పెద్దవాడు బంధువుల్లో.
కాబట్టి ఆయన బంధువులంటే ఆయన ఇంట్లో పెళ్ళంటే రాకుండా ఎవరుంటారు? కాబట్టి పుత్రమిత్ర కళత్రాదులతో రమ్మని ఉత్తరం రాసి శుభలేఖ పంపించాడు. ఇప్పుడు వెంకటాచలం వెడుతోందనుకోండి, వెంకటాచలం వెడితే వెంకటాచలంలో 7 కొండలు, 7 కొండల్లో ఉన్నటువంటి అరణ్యాలు, అరణ్యాల్లో ఉన్న తీర్థాలు, తీర్థాలు, నదులు, నదులు, నదులకు భర్తలు కాబట్టి అల్లుళ్ళు, సముద్రాలు, సముద్రాల్లో ఉన్న జలచరాలు, నదుల్లో ఉన్న జలచరాలు, పర్వతాల్లో ఉన్న ఎలకలు, గుహల్లో ఉన్న సింహాల దగ్గర నుంచి బయలుదేరి నదులు, సముద్రములు, జీవులు, క్రూరమృగములు, సాధుమృగములు, భక్తులు, మనుష్యులు అందరూ ఆడపెళ్లి వారి తరపున వెళ్ళిపోయారు. మగపెళ్లి వారి తరపున చతుర్ముఖ బ్రహ్మగారు, శ్రీ మహావిష్ణువు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, 33 కోట్ల మంది దేవతలు, ఋషిగణాలు, ప్రమదగణాలు, యక్షులు, రాక్షసులు, కిన్నెరులు, కింపురులు, గంధర్వులు అందరూ బయలుదేరారు. ఇక భూమి మీద ఎవడుంటాడు? అందరూ పెళ్లివారింటికే. ఇంతమంది హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయారు పెళ్లివారింటికి. ఇంతమంది వెళ్ళిపోయిన తర్వాత అయ్య బాబోయ్ ఎంతమంది బంధువులో, ఎంత పొంగిపోయిందో మేనకాది. హిమవంతుడు అంటే పాపం భోజనానికి ఏమైనా బియ్యం సరిపోతాయా, కూరలు సరిపోతాయా, లేదా డబ్బు ఎక్కడి నుంచి తేవాలి, చాలా సంతోషంగా ఖర్చు పెట్టేటటువంటి అదృష్టం వచ్చింది, తప్పకుండా తెప్పించేద్దాం అని ఆయన ఏదో సంతోషంగా తిరుగుతున్నాడు. మేనకాదేవికి ఉత్సాహం ఏంటంటే మరి అల్లుడిని ఇంకా చూడలేదు కదా, అల్లుడిని చూడాలని ఆవిడ సంతోషం. అందుకని ఆవిడేం చేసిందంటే గవాక్షంలో పైకి ఎక్కింది అంతఃపురానికి. ఎక్కి పక్కన నారద మహర్షిని పెట్టుకుంది, దేవఋషి, ఆయనకి అందరూ తెలుసు. పెట్టుకుని మా అల్లుణ్ణి చూపించవయా అంది. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో బయలుదేరింది ఊరేగింపు. వస్తున్నాడు శంకరుడు పెళ్లికి. మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. 4 తలలు, కమండలం, ఆ హంసవాహనం ఎక్కి వస్తున్నాడు సరస్వతీదేవితో. చుట్టూ ఋషిగణాలు నిలబడ్డాయి, స్తోత్రం చేస్తున్నాయి. ఒకప్పుడు మేము కాకినాడలో ఇదంతా గొప్ప ఊరేగింపుగా నిజంగా అలా వేషాలు వేసి చేశాం పార్వతీ కళ్యాణం. ఎంత అద్భుతంగా జరిగిందో. అలా వస్తుంటే చూసింది మేనకాదేవి, అబ్బా ఆయనేనా మా అల్లుడండి. అబ్బా ఈయనకి 5 ఉండేవమ్మా, తలకాయలు ఒకటి గిల్లిశాడు మీ అల్లుడు, 4 ఉన్నాయి. మీ అల్లుడు ఎక్కడమ్మా, మహానుభావుడమ్మా, ఆయన పేరు చెప్తే ఈయన పొంగిపోతాడమ్మా. ఓ అంత గొప్పవాడా, బ్రహ్మగారి గణాలన్నీ వెళ్ళిపోయి. తర్వాత శ్రీ మహావిష్ణువు వస్తున్నారు. ఆయన అందచందాలు, లక్ష్మీదేవి, ఆయన వెనక ఉండేటటువంటి గణాలు ఎవరికి చెప్పతరం. ఆ శంఖం, చక్రం, ఆ శోభ, ఆ గరుత్మంతుడు, ఆ వేదనాదం, ఓహో మహానుభావుడు బయలుదేరి వెళ్తున్నాడు, ఆయనేనా? అమ్మా నిజంగా చెప్పాలంటే ఆయనకి మీ అల్లుడికి అభేదం, ఇద్దరికీ భేదం లేదు. కానీ ప్రస్తుత మాత్రం మీ అల్లుడు కాడు. ఇంతకన్నా మీ అల్లుడు అందంగా ఉంటాడు. ఈయన తపస్సు చేసి మీ అల్లుడి శరీరంలో సగభాగం పొందాడు. అబ్బా అంత అందంగా ఉంటాడా మా అల్లుడు అని. 11 అయింది. గుక్కిడి మజ్జిగ తాగకుండా అలాగే నిచ్చింది, అల్లుడు వచ్చేస్తాడేమోనని పాపం.
12 అయింది, 1 గంట అయింది, నవగ్రహాలు వచ్చారు, యక్షులు వచ్చారు, గంధర్వులు వచ్చారు, కిన్నెరులు వచ్చారు, కింపురుషులు వచ్చారు. కాళ్ళు లాగి అక్కడే కుర్చీ వేసుకుని ఏదో పిలిచి గుక్కిడి మజ్జిగి తాగి పాపం అలా కూర్చుంది. అల్లుడు వెళ్ళిపోతాడేమో. ప్రదోష వేళ అయింది. ఇంకా సూర్య ఇంకా రాడేంటో బాబు, తెల్లవారగట మొదలైంది, ఇంతమంది వచ్చారు, కాఫీలు భోజనాలు చూస్తున్నారు, కానీ మా అల్లుడు ఏడంది. నారదుడు అమ్మా ఆవిడ అడగలేదు ఈయన మా అల్లుడా అని. ఒక ఆయన ఎడుతున్నాడు మధ్యలో, ఆ భూతగణాలు పిశాచగణాలు ప్రమదగణాలు వెడుతుంటే మధ్యలో దిగంబరంగా ఉండి డమరకం పట్టుకుని ఎగిరెగిరి నాట్యం చేస్తూ వెడుతున్నాడు. ఈవిడ చూసి ఇలా తల తిప్పుకుంది, అడగలేదు ఈయనేనా మా అల్లుడని. నారదుడు అన్నాడు, అమ్మా ఆయనే మీ అల్లుడని దిగిపోయాడు. ఆ చూసిన ఆవిడ చూసినట్టు హడిలిపోయింది. నేను నిజం చెప్తున్నాను, నేను ఏదో ఉత్తినే చెప్తున్నానని మీరు అనుకుంటున్నారు, కానీ ఈ శివమహాపురాణంలో నేను చాలా సంక్షిప్తం చేసి చెప్తున్నాను, సమయాన్ని దృష్టిలో పెట్టుకుని. హడిలిపోయి కిందకి దిగిపోయి తిన్నగా పెళ్లి కూతుర్ని చేస్తున్న పార్వతీదేవి గదికి వెళ్ళి కంఠం పట్టుకుంది. వీడిని పెళ్లి చేసుకోవడానికి తపస్సా, పీక పిసికేసి నిన్ను చంపేస్తాను, నేను చచ్చిపోతాను, వాడు అల్లుడేమిటి అని. అమ్మా నీకు తెలియదమ్మా, ఆయన మహానుభావుడమ్మా, నా మాట వినమ్మా అంటుంది పార్వతీదేవి. మీ నాన్న సంగతి చెప్తాను, అసలు ఆయన అనాలి బియ్యం అంటాడు, విస్తరాకులు అంటాడు, అల్లుడు ఎవరో చూడలేదు ఇప్పటికైనా. ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి హిమవంతుణ్ణి పట్టుకుంది. పట్టుకుంటే అసలు సంగతి ఏమిటో అడుగుతానుండు, వచ్చిన వాళ్ళు సప్తర్షులు అరుంధతి కదా, మనకి పెళ్లి మాటలకు వచ్చిందని వాళ్ళని పిలిచాడు. అరుంధతీవి చెప్పింది, కాదమ్మా నా మాట విను, నీ అల్లుడు సర్వలోక భర్త, ఆయన మీ మనసులు పాడవడానికి ఇలా చేశాడు, దానికి ఒక కారణం ఉంది, కానీ మీ అల్లుడి రూపం అది కాదు. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం. మహానుభావుడమ్మా, కోటి సూర్య ప్రతేకాశం సర్వావయవ సౌందరం విచిత్రవసనం చాధ నానాభూషణ భూషితం. ఇప్పుడు చూడండి మీ అల్లుండని చూపించాడు నారదుడు సప్తర్షులు. కోటి సూర్య ప్రతీకాశం, కోటి సూర్యులు వెలిగిపోతుంటే ఎలా ఉన్నారో అటువంటి రూపంతో ఉన్నాడు. సర్వావయవ సుందరం, ఇలా చేతి గోటి వంక చూస్తే ఇంకా కళ్ళు తిప్పుకోలేరు, అంతటి సౌందర్య రాశి ఆపాదమస్తకం. కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవ సుందరం విచిత్రవసనం చాథ, ఎవ్వరూ కట్టుకోనటువంటి అద్భుతమైనటువంటి పట్టుబట్ట కట్టుకున్నాడు. విచిత్రవసనం చాథ నానాభూషణ భూషితం, అద్భుతమైనటువంటి భూషణములన్నీ ధరించి కిరీటం పెట్టుకుని మిసమిసలాడిపోతున్నాడు. కన్ను తిప్పుకోలేకపోయింది మేనకాదేవి. అబ్బా ఏమి సౌందర్యం, సమస్త గణములు అలా నిలబడిపోయి శంభో శంకరా అంటూ అలా ఉన్నాడు చూడ్డానికి. పైగా సుప్రసన్నం సులావణ్యం సుహాసంచ మనోహరం గౌరాభం ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం.
ఆయన్ని చూస్తే సుప్రసన్నం, మహాప్రసన్నుడై ఉన్నాడు. సులావణ్యం, ఏమి లావణ్యం! అది శరీరము యొక్క ఆ కాంతి కాలమునందు పడిపోయేది కాదు, అంత అద్భుతమైన కాంతితో ఉన్నాడు. సుప్రసన్నం సులావణ్యం సుహాసంచ మనోహరం, చిన్న నవ్వు నవ్వుతున్నాడు, కనపడి కనపడకుండా పళ్ళు, మనోహరమైనటువంటి రూపంతో ఉన్నాడు. సుహాసంచ మనోహరం గౌరాభం, తెలుపు పసుపు కలిసినటువంటి రంగులో వెలిగిపోతున్నాడు. గౌరాభం ద్యుతి సంయుక్తం, కాంతులీంతున్నాడు. ద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం, తదియనాటి చంద్రరేఖ కిరీటం మీద ప్రకాశిస్తోంది. ఈ కాంతులకు ఆ కాంతి తోడయింది. ఇది చాలదన్నట్టు సూర్యేణ చిత్రితం మూర్ధ్ని, సూర్యుడు పైన గొడుగై ఉన్నాడు, తెల్లటి గొడుగై. సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం, చంద్రుడు దండమై ఉన్నాడు. గంగా చ యమునా చైవా విధర్తు స్మనుచామరే, గంగా యమున రెండూ కూడా స్త్రీ రూపాలు ధరించి పక్కన ఆయనకి చామరం వేస్తున్నాయి. చామరం వేస్తుండగా నడిచొస్తున్నాడు. చూశారు మేనకా హిమవంతులు. నారదుణ్ణి పిలిచి, మరి ఇందాక ఎవరినో చూపించావు? అమ్మా ఆయన, మరి అదే భయం, రేపు పండక్కొస్తే ఇలాగే ఎప్పుడూ ఉంటాడా? మరి అలా ఎందుకు కనపడ్డాడు అసలు? అమ్మా నన్ను ఏం చెప్పంటావు, అలాగా ఉంటాడు ఇలా, అదిగో అదే మనకు భయం, అలాగా ఇలాగా ఉంటే అప్పుడప్పుడు అలా కనపడితే అలా అంటే, అమ్మా అది ఒక కారణానికి కనపడ్డాడు, ఆయనకి తెలియదా అమ్మా అస్తమానం అలా ఎందుకు కనపడతాడు? కనపడ్డా అలాగా. ఆయన దిగంబరుడు అన్న మాటకు అర్థం దిక్కులు అంబరములు అంతటా నిండిపోయి ఉన్నటువంటి స్వరూపం అది. దాని తత్వం వేరు. ఒక కారణానికి కనపడ్డాడు. ఏమిటి అసలు కారణం? మేనకాదేవికి మనసులో అపనమ్మకం ఉండిపోవాలి. ఇలాగే ఉంటాడా, యోగ్యమైన వాడికే ఇస్తున్నామా పిల్లని అన్న భయం ఒకటి ఉండిపోవాలి. ఇంత చూసినా హిమవంతుడికి అదే భయం ఉండిపోవాలి. కన్యాదాన సమయంలో ఉండిపోతే హిమవత్ పర్వతం ఉండిపోతుంది, దేవతల కోరిక తీరుతుంది. అందుకు చేశాడు అది. ఎవరు చేస్తారు? మహాత్యాగి. పార్వతీ కళ్యాణం అంటే శంకరుడి యొక్క శీల వైభవం, లోకములకు తండ్రిగా అందరినీ రక్షించడానికి ఆయన చేసేటటువంటి విశేషాలు అలా ఉంటాయి. అందుకని అది చెప్పరు. అమ్మా ఒకప్పుడు కనపడ్డాడు, కానీ అది కాదు, ఆయన యథార్థ స్వరూపం మహాద్భుతం. ఇదిగో ఇప్పుడు నీకు కనపడ్డారే, అది అసలు రూపమైంది. భక్తుల్ని సంతోషపెట్టడానికి ఒకప్పుడు ఏనుగు చర్మం కట్టుకుంటాడు, ఒకప్పుడు జింక చర్మం కట్టుకుంటాడు, అవన్నీ వేరు. ఆయన తత్వావిష్కరణ కోసం వచ్చేవి. ఆయన యథార్థ స్వరూపం ఇది. అందుకే ఆయన రూపాన్ని చూసిన వాళ్ళు ఆయన శరీరంలో అర్ధభాగాలు కోరుతూ ఉంటారు. అంతటి అందగాడమ్మా అన్నారు. చాలా సంతోషించింది. సరే అయితే పార్వతీ కళ్యాణం చేస్తాం ఒప్పుకున్నారు.
అందరూ ఇంతమంది వచ్చారు కాదు, ఇంతమంది వచ్చి పార్వతీ కళ్యాణం మొదలు పెడుతున్నారు. మొదలు పెడుతుండగా శ్రీ మహావిష్ణువు పరుగు పరుగునొచ్చారు. పరుగు పరుగునొచ్చి శంకరా కంకణోరగపతి కామధ్వంసక, పెద్ద ఉపద్రవం వచ్చిందన్నారు. ఏమిటన్నారు? పర్వతాలు వచ్చేసాయి, నదులు వచ్చేసాయి, సముద్రాలు వచ్చేసాయి, జలచరాలు వచ్చేసాయి, భక్తులు వచ్చేశారు, మనుష్యులు వచ్చేశారు, దేవతలు, యక్షలు, గంధర్వులు, కిన్నెరుడు, కింపురుషులు, బ్రహ్మగారు, నేను, అదిగో ఆ ఋషిగణాలు, ప్రమదగణాలు, అన్ని గణాలు హిమవత్ పర్వతం మీదకి వచ్చేసాయి. స్వామి, ఈ భూమి యొక్క బరువుని ఓర్చలేక ఒక పక్కకి ఒరిగింది భూగోళం. ఎలా ఇప్పుడు దీన్ని దిద్దడం, మీరే రక్షించాలి అన్నారు. వెంటనే అగస్త్య మహర్షిని పిలవండి. అందరొకెత్తు, ఆయన ఒక్కడొకెత్తు అన్నారు. అగస్త్య మహర్షి వచ్చారు. నువ్వు నా కళ్యాణం ఎక్కడున్నా కనపడుతుంది, వరం ఇస్తున్నాను, నువ్వు దక్షిణ దిక్కుకి వెళ్ళన్నారు. అప్పుడు ఆయన దక్షిణ దిక్కుకు వస్తే సమంగా నిలబడింది భూగోళం. అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది. చతుర్ముఖ బ్రహ్మగారు స్వయంగా ప్రధాన పౌరోహిత్య స్థానంలో కూర్చున్నాడు. కూర్చుని కళ్యాణం చేయిస్తున్నాడు. ఈ కళ్యాణం చేయిస్తుండగా ఒక చమత్కారం జరిగింది. ఆడపిల్ల గౌరీ తపస్సు చేస్తూ ఉండగా, రేపు చూద్దురు గాని మీరు కళ్యాణంలో ఈ విశేషం అంతాను. ఆడపిల్ల గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. ఎందుకు చేస్తూ ఉంటుంది అంటే, ఆడపిల్ల పూజ చేస్తూ ఉండగా మా మామగారు పంపిన మనుష్యులు వస్తారు. వచ్చి ఈ పిల్లని మా అబ్బాయికి చేసుకుందాం అనుకుంటున్నాం అని వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు. ఆడపిల్లవారు వెతుక్కోరు, మగపిల్లాడి వాళ్ళు వెతుక్కుంటారు. వెతుక్కుని వచ్చేటప్పటికి ఆ పిల్ల గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. చేస్తున్నప్పుడు వాళ్ళ ప్రవర చెప్పి అడుగుతారు, మా ప్రవర ఇది, మీరు కన్యాదానం చేస్తారా అని అడుగుతారు. వాళ్ళు ప్రవర చెప్పి అడుగుతారు. అందుకే పెళ్లిలో అత్యంత కీలకం ఏమిటి అంటే మామగారు ఒప్పుకోవడం ప్రధానం. అప్పుడు అన్నదమ్ములతో కలిసి నించుంటాడు. నించుని అప్పుడు చెప్తాడు, ఈమెని నా కోడలుగా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు మామగారు. నిర్ణయం ఆయనే చేశాడు, వైదిక నిర్ణయం ఆయన చేశాడు. ఈమె నా కోడలు అన్న నిర్ణయం చేసింది మామగారే. అందుకే ఆ పిల్ల యోగక్షేమముల కర్తవ్యం మామగారిదే. ఆ పిల్ల కంట నీరు పడకుండా చూసుకోవలసినటువంటి కర్తవ్యం మామగారి మీద ఉంటుంది. అందుకే ఆడపిల్ల ఏడిచేది ఎప్పుడు అంటే మామగారు వెళ్ళిపోతే. అటువంటి వ్యక్తి నాకు మళ్ళీ ఎక్కడొస్తాడు అని తండ్రి కన్నా కూడా అంత ప్రేమతో ప్రవర్తిస్తాట మామగారు. కాబట్టి ఇప్పుడు పార్వతీదేవి వైపుకి ప్రవర ఉంది. ఎందుకంటే అక్కడ హిమవంతుడు ఉన్నాడు. మాది ఈ ప్రవరండి అంటాడు. మా నాన్నగారి పేరు ఇదండి, మా తాతగారి పేరు ఇదండి, ఏదో మా ముత్తాతగారి పేరు ఇదండి, ముత్తాతగారి నుంచి చెప్పాలి ప్రవర చెప్తాడు. మరి శంకరుడి వైపు చెప్పడానికి ఎవరిని అడగాలి? తీరా పెళ్లి మొదలైంది. బ్రహ్మగారు అన్నాడు, నేను పెద్దవాణ్ణి, సృష్టికర్తని, పౌరోహిత్యానికి ఏదో కూర్చున్నాను చేయిస్తానని, కానీ ఏమో నాకు తెలియదు శంకరుడి ప్రవర. ఎవరి నప్త్రి ఏం చెప్పను, ఎవరి మునిమవడం చెప్పను, నాకు తెలియదు. మరి పెళ్లి కుదుర్చుకున్నవాడు నువ్వు అడగలేదా అన్నాడు హిమవంతుడిని. పైగా అంటే ఏమో నేను ఆయన వైభవం గురించి సప్తర్షులు చెప్తే విని ఒప్పుకున్నాను తప్ప నాకు తెలియదు ఆయన ప్రవర ఏమిటో. మరి ప్రవర చెప్పాలి కదా పెళ్లిలో అని సప్తర్షుల్ని పిలిచి అడిగారు. మీరు కదా పెళ్లి కుదిరిచ్చారు, ఆయన ప్రవర ఏమిటని అడిగారు. ఏమో మాకోడు తెలిసి ఏమిటి, ఆయన తెలుసు కానీ ఆయన తండ్రి తెలుసా, ఆయన తాత తెలుసా, ఆయన ముత్తాత తెలుసా? ఆద్యంతముల యందు ఉండేవాడు ఆయన, ఆయనకి ప్రవర ఏం చెప్పామో మాకు తెలియదు అన్నారు. పెళ్లి అయిపోయింది. మరి ప్రవర చెప్పకుండా పెళ్లి ఎలా మళ్ళీ అయిపోయింది పార్వతీ కళ్యాణం. ఆగిపోతే ఎలా అంటే నారదుడు మురిసిపోయి ఓహ తల ఊపి వీణ వాయించుకుంటున్నాడు. అందరూ కలిసి ఆ నారదుడు చెయ్యట్టుకున్నారు ఇలా. మేమిది యథార్థంగా పార్వతీ కళ్యాణంలో ఇదంతా చేస్తూ చేశాం. పార్వతీ కళ్యాణం ఒకప్పుడు కాకినాడలో నారదుడి చెయ్యట్టుకున్నారు. ఒక పక్క ప్రవర తెలియక మేమేడుస్తుంటే ఈ వీణావాయిద్యం ఏమిట్రా నాయనా అని అంటే ఆయన ఆపన్నాడు, అమాయకులారా, శంకరుడికి ప్రవర ఏమిటి? పెద్ద పెరుమాళ్ చిన్న పెరుమాళ్ అంతే ఆయన ప్రవర. పెద్ద పెరుమాళ్ చిన్న పెరుమాళ్ అంటే వెనకటికి ఎవడో వచ్చేట పాలేరు ఉద్యోగానికి, నీ పేరు ఏమిటన్నాడు యజమాని. నా పేరు పెరుమాళ్ళు అన్నాడు. మరి పెరుమాళ్ళు అయితే నేను ఎప్పుడైనా ఎరా బుద్ధుందా లేదా పేడక్కలేదు పెరుమాళ్ అని ఎలా అంటాను? పెరుమాళ్ళు అంటే భగవంతుడు. అందుకని నేను ఎప్పుడైనా తిట్టాలంటే ఈ పేరు ఉంటే కుదరదు, మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకో అన్నాడు. డబ్బు అన్నాడు. ఓ 50 రూపాయలు ఇస్తాను వెళ్ళి మార్చుకురా అన్నాడు. వెళ్ళి మార్చుకొచ్చాడు. మార్చుకొచ్చావా అన్నాడు. వచ్చానన్నాడు. ఏమిటి నీ పేరు? పెద పెరుమాళ్ళు అన్నాడు. పెరుమాళ్ పెద పెరుమాళ్ళు అయ్యాడు ఇప్పుడు పేరు మార్చుకుంటే. శంకరుడికి ప్రవర ఏమిటి అంటే పెరుమాళ్ పెద పెరుమాళ్ అంతే ప్రవర. ఆయన నాదస్వరూపుడు, ఆయనే నాదం. అందుకే కదా త్యాగరాజస్వామి నాదతను మనిషం శంకరం అంటారు. అటువంటి వాడికి ప్రవరేమిటి? కాబట్టి మొదలు పెట్టండి. ఇప్పుడు సప్తర్షులు చెప్తారు, దీన్ని ఆధారం చేసుకుని వచ్చిన ప్రవరే చెప్పండి అన్నారు. ఏం చెప్పాలి చెప్పండి అన్నారు. అంటే అందరూ కలిసి చెప్పారు. ఆయన అన్నారు నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిర్వికల్ప నిరామయ పంచారుషేయ ప్రవరాన్విత పరమ శివగోత్రస్య. రేపు ఇదే చెప్తారు కళ్యాణంలో, మీరు విందురు గాని. పరమశివగోత్రస్య ఏమిటి ఆయన గోత్రం అంటే పరమశివుడే గోత్రం. పరమశివ శర్మణో నప్త్రే, ఎవరికి మునిమనవడు? పరమశివుడికి మునిమనవడు. మరి ఎవరికి మనవడు అంటే ఆయన సదాశివశర్మణ పౌత్రాయాం, సదాశివుడికి యొక్క మనవడు. మరి తండ్రి గారెవరు? ఈశ్వర శర్మణ పుత్రాయ, ఈశ్వర శర్మ యొక్క పుత్రుడు. మరి పెళ్లి కొడుకు ఏమిటి అంటే అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆది మధ్యాంతరహితాయ వేద వేదాంత వేద్యాయ కైలాసపర నివాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ. ఈ విశ్వేశ్వరుడెవడు, ఈశ్వరుడెవడు, పరమశివుడెవడు, సదాశివుడెవరు, ఎవరు వీళ్ళందరూ ఆయనే. అంతకన్నా ప్రవర ఎలా చెప్పాలి? అందుకని అదే చెప్పారు. పార్వతీదేవిది హిమవంతుడిని అడుగుతారు, ఆడపిల్ల తండ్రిని అడుగుతారు. అక్కడికి వెళ్ళి బాగుండదు ప్రవర తెలియదంటే, కనీసం తెలిసిన వాళ్ళనన్నా అడిగి రాసుకోవాలి ముందే.
ఆయన అన్నాడు, మా ప్రవర చెప్తాను అని చెప్పాడు ఆయన. కాశ్యపావత్సారనైధృతత్రయారుషయ్య ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య, కాశ్యపసగోత్రం వాళ్ళది కాబట్టి కాశ్యపసగోత్రస్య. ఆవిడికి ముత్తాత గారెవరు అంటే త్రికూటాచల శర్మణో నప్రీం. ఆమె త్రికూటాచలము అనబడేటటువంటి పర్వతం ముత్తాత గారు కాబట్టి మరి హిమవంతుడు పర్వతం అయితే అదే పర్వతాలే కదండి ఉంటాయి వంశంలో, అందుకని త్రికూటాచల శర్మ యొక్క మునిమనవరాలు. కోలాహల శర్మణ పౌత్రీం, కోలాహలమనబడేటటువంటి పర్వతానికి మనవరాలు. హిమవత్ శర్మణ పుత్రీం, హిమవంతుడు అనబడేటటువంటి ఈ పర్వతానికి కూతురు. ఎవరావిడ? అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం. ఆమె తత్వాతీతాం, ఆమె తత్వమునకన్నిటికీ అతీతమైనటువంటిది. భక్త జన సంరక్షకీం పార్వతీదేవీనాం నీం కన్యాం అన్నారు. కాబట్టి ఆమె పార్వతీ అనబడేటటువంటి పేరు కలిగిన పిల్ల. ఇదిగో కన్యాదానం చేయిస్తున్నాం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా పూర్తయింది. వచ్చిన వాళ్ళందరూ చక్కగా మధుర పదార్థాలతో భోజనం చేసి సంతోషంగా ఇళ్ళకెళ్ళారు. అక్కడతో పార్వతీదేవి గొప్ప తపస్సు చేసి శంకరుణ్ణి పతిగా చేసుకుని తన పక్కన కూర్చోపెట్టి లోకములకంతటికీ కూడా తల్లిదండ్రులుగా వాళ్ళు కూర్చుని మనని అనుగ్రహించారు. అందుకే ఆ పార్వతీ కళ్యాణ ఘట్టాన్ని విన్నంత మాత్రం చేత ప్రసన్నులవుతారు. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.